Hello అండి, నమస్తే. Welcome to our channel. Nenu na illu, నేను మీ శ్రావణ జ్యోతి. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చెక్ చేయండి. వీడియోస్ అన్నీ కూడా మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి. తప్పకుండా ఒకసారి చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే, యూజ్ అవుతాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈసారి వీడియో అయితే కొంచెం లేట్ అయిందండి. సంక్రాంతి కదండి, కొంచెం హడావిడి అయితే ఉంటుంది కదా. పండగ పనులు, మనకి ఇంట్లో పనులు ఉంటాయి, అలాగే shopping పనులు ఇవన్నీ కూడా అవడం వల్ల నా వీడియో అయితే కొంచెం లేట్ అయింది. ఈ రోజు వీడియో కూడా నా shopping vlog అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి మీకు. నాకు మీకు తమిళ చూస్తే అర్థమైంది కదా, ఫైవ్ థౌజండ్ రూపీస్ డ్రెస్సులు ఏంటి, థౌజండ్కి రావడం ఏంటి అనుకుంటున్నారా? వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. మనం ఏది అంత ఈజీగా వదిలేం కదా అండి. ఈరోజు అయితే నేను బీరకాయ పొట్టుతో దోశలు అయితే వేస్తున్నాను. ఎంతమందికి తెలుసండి బీరకాయ పొట్టుతో దోశలు వేస్తారని? దోశలే కాదు, ఈ బీరకాయ తొక్కతో పచ్చడి చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. మనం బీరకాయని ఏంటంటే పైన చెక్కు తీసేసి కాయ ఒకటే మనం చేసుకుంటాం కదా. ఈసారి చెక్కు కూడా ఉంచండి. చెక్కుతో మంచిగా ఇలా డిఫరెంట్గా ట్రై ట్రై చేయండి. చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇందులో మనకి చెక్కులో ఎక్కువగా ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకి హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. మేమైతే పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా shopping బయలుదేరిపోయామండి. ఈ shopping వ్లాగ్లో మీకు కొన్ని కొన్ని నేను తీసుకున్నవన్నీ కూడా చూపిస్తాను. కొంచెం ఆఫర్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి, బాగానే ఉన్నాయి. మేము ఫస్ట్ అయితే సిఎంఆర్కి వెళ్ళాము. అక్కడ కొన్ని శారీస్ అయితే తీసుకున్నాము. శారీస్ ఎందుకంటే పండగ వచ్చిందండి కదండి, ఫెస్టివల్ టైంలో అందరికీ పెట్టాలి కదా చీరలు అన్నీ కూడా. బాగానే ఉన్నాయి, రేట్లన్నీ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. ఈ శారీ అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి, మనకి ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది అనమాట. రెండు కలిపి థౌజండ్ ఉంది. కానీ నేను ఎక్కువగా శారీస్ కట్టిన డ్రెస్సులు వేస్తాను. డైలీ యూజ్ ఎక్కువగా శారీస్ కట్టుకునే వాళ్ళకైతే ఆ కౌంటర్లో ఉండేవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఎవరైనా సిఎంఆర్ దగ్గరలో ఉండి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే వెళ్ళండి. ఫైవ్ హండ్రెడ్కి అయితే మంచి కలెక్షన్ ఉందండి, చాలా బాగుంది. డైలీ యూస్కి అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఈ సారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్ బాగుంది. పెద్దవాళ్ళకి, మా అమ్మ వాళ్ళకి వాళ్ళకి బాగుంటుందని చూస్తుంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. అది వన్ ప్లస్ వన్ బాగానే ఉంది, రీజనబుల్గానే ఉంది అనిపించింది. కానీ మా అమ్మకి ఆ డిజైన్ నచ్చలేదు, చాలా పెద్ద ఉందని. ఇవైతే ఇక్కత్ సారీస్, ఇవన్నీ అప్పుడు చాలా ఓల్డ్ అయిపోయాయి కదండి. ఇంకా మళ్ళీ అవే డిజైన్ వచ్చేసి సేమ్ ఇవన్నీ అందరం వాడేసాం కదా. అప్పట్లో అయితే చాలా ఎక్కువ ప్రైస్ ఉండేదండి. ఇప్పుడైతే థౌజండ్ అలా ఉన్నట్టుంది, నైన్ ఫార్టీ నైన్ ఉంది. కాకపోతే క్వాలిటీ వేరే ఉంటుందండి, అప్పటికి ఇప్పటికీ క్వాలిటీ అయితే డిఫరెన్స్ ఉంటుంది. పెద్దవాళ్ళకి వాళ్ళకి కట్టుకోవడానికి బాగుంటుందండి. పెద్దవాళ్ళకనే కాదు, ఇప్పుడు అందరూ కూడా ఇలాంటివి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాటన్వి అవి కట్టుకోవడానికి. ప్రైస్లు కూడా అన్నీ బాగానే ఉన్నాయండి, రీజనబుల్గానే ఉన్నాయి. కానీ shopping కి వెళ్ళిన తర్వాత ఏం తీసుకోవాలో అర్థం కాదండి. మీకు కూడా అంతేనా? ఇంక అన్నీ ఒకేలా అనిపిస్తే ఏం చూస్తున్నా కూడా ఏం తీసుకోవాలో అర్థం కాదు. తీసుకుందామని పక్కన పెట్టేసి చూస్తామా, ఇంకా బాగాలేనట్టు ఉందిలే అని చెప్పేసి మళ్ళీ పెట్టేస్తాం. నాలాగే మీలో ఎంతమంది ఇలా చేస్తారో చెప్పండి. shopping అయితే మాత్రం నా వల్ల కాదండి. shopping పిచ్చి ఏంటంటే మా అమ్మకి అనమాట. మా అమ్మ చాలా బాగా shopping చేస్తుంది. నాకు కూడా ఏమైనా కొనాలంటే మా అమ్మే కొంటుంటుంది.
ఈ శారీ అయితే బ్లూ కలర్ది. బ్లూ కలర్ శారీ అంటే మా అమ్మకి చాలా ఇష్టం అండి. బ్లూ కలర్ అంటే ఎప్పుడు కూడా బ్లూ కలర్ చాలా ఇష్టపడుతుంది. అదైతే చూసాము, బాగానే ఉంది. అది కూడా ప్రైస్ కూడా ఫిఫ్టీన్ ఫిఫ్టీ అలా ఉందండి, బాగుంది. ఇవి చూసారా, త్రీ డబల్ నైన్కి ఎంత బాగుందో. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయండి. డైలీ వేర్ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. రెగ్యులర్గా ఆఫీస్ వేర్కి వాటికి వెళ్ళే వాళ్ళు కూడా చాలా బాగున్నాయి. ఇంకా చుడీదార్స్ అయితే త్రీ పీస్ సెట్ మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయండి. త్రీ పీస్ సెట్ కూడా ఉన్నాయి, మెటీరియల్స్ కూడా ఉన్నాయి. కాటన్ మెటీరియల్స్ చాలా బాగున్నాయి. ఇవైతే నైన్ హండ్రెడ్కి త్రీ అండి, త్రీ హండ్రెడ్ ఒకటి పడింది. అసలు చూడడానికి ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే క్లాత్ డైలీ మనం యూస్ చేసుకోవచ్చు చక్కగా, చాలా బాగున్నాయి. మీరే స్టిచ్చింగ్ చేసుకుంటారు అనుకుంటే మెటీరియల్స్ చాలా మంచిదండి. మన సైజ్ ప్రకారం మనం చక్కగా కుట్టుకోవచ్చు. ఇంకా బయటకి ఇస్తాము అంటే మనకి చాలా ఎక్కువైపోతుంది అనమాట. లైనింగ్, ఆ స్టిచ్చింగ్ ఛార్జెస్ మనకి మెటీరియల్ కన్నా బయట స్టిచ్చింగ్ ఎక్కువైపోతుంది. మీరే స్టిచ్ చేసుకుంటే మాత్రం మెటీరియల్స్ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా త్రీ హండ్రెడ్కి ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి, కాటనే. ఇంకా ఫైవ్ హండ్రెడ్ కూడా బాగున్నాయి. ఈ సైడ్ అంతా కూడా త్రీ హండ్రెడ్ ఉన్నాయండి. ఆ వైపు అయితే ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ కూడా చాలా బాగున్నాయండి. ఇవైతే చాలా సాఫ్ట్గా ఉంది. చున్నీ అయితే ఎంత సాఫ్ట్గా ఉందో. నేనైతే ఇవి తీసుకున్నాను, త్రీ పీసెస్ తీసుకున్నాను, చాలా బాగున్నాయి. నేను ఎక్కువగా కాటనే వేసుకోవడానికి ప్రిఫర్ చేస్తానండి. కాటన్ అయితేనే నాకు ఇష్టం. చాలా బాగున్నాయి క్లాత్లు అన్నీ కూడా. డిజైన్స్ కూడా అసలు చాలా బాగుంది, మంచి డిజైన్స్ అనమాట. నేనే స్టిచ్ చేసుకుంటాను కనుక ఇవి మెటీరియల్సే తీసుకున్నాను. మనకి ఈ ర్యాక్లో ఉండేవన్నీ కూడా థౌజండ్ అబవ్ అనమాట. థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి మెటీరియల్స్. డ్రెస్ మెటీరియల్స్ అయితే మాత్రం చాలా మంచి కలెక్షన్ ఉందండి. ఎంత బాగున్నాయంటే ఈ సైడ్ ఉండేవన్నీ కూడా చాలా బాగున్నాయి. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. కాస్ట్ ఎక్కువ ఉన్నా కూడా వర్తబుల్ అండి. చాలా చూడడానికి అయితే కూడా చాలా బాగున్నాయి. ఈ కలర్ నచ్చి ఒకసారి తీయమన్నాను, అంత థౌజండ్ అయితే తీసుకుందని చెప్పి, కాకపోతే అది థౌజండ్ కాదు, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉందనమాట. ఇంకా ఎందుకులే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే వేస్ట్ అని చెప్పేసి పెట్టేశాను. థౌజండ్ అయితే అది బాగుంది కదండి, చాలా బాగుంది, లైట్ కలర్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మెటీరియల్స్ అన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ అండి, త్రీ డబల్ నైన్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా లెగ్గిన్స్ వచ్చి డబల్ నైన్, అంటే అంత క్వాలిటీ ఉండవు, కాకపోతే పర్లేదు బాగానే ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్కి అయితే లెగ్గిన్ రాదు కదండి, చాలా బాగున్నాయి. ఇంకా ఈ టాప్స్ కూడా హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇందులో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, అన్నీ నైన్ డబల్ నైన్ అన్ని పెట్టారు. చుడీదార్స్ త్రీ పీస్ సెట్స్ కూడా చాలా బాగున్నాయండి. And three piece sets seven hundred, nine hundred, fifteen hundred అలా ఉన్నాయి. త్రీ పీస్ సెట్స్ కూడా చాలా బాగున్నాయి. పార్టీ వేర్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా పిల్లలకైతే ఇంకా మంచి మంచి వెస్ట్రన్ టాప్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఫైవ్ హండ్రెడ్ కూడా మంచి టాప్స్ అయితే ఉన్నాయి. ఇది ఎయిట్ డబల్ నైన్ బాగుంది, క్లాత్ అయితే చాలా బాగుంది. ఈ టాప్స్ అన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఫైవ్ హండ్రెడ్ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా కిడ్స్ వేర్ అంటే చాలా మంచి కలెక్షన్ ఉందండి. త్రీ హండ్రెడ్కి వాటికి అయితే వెస్ట్రన్ వేర్లో మంచి పిల్లలకి చాలా కంఫర్ట్గా, క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉండేవైతే ఉన్నాయి. పిల్లలు అసలు ఇలాంటి ఎక్కువగా హెవీగా మనం తీసుకుంటాం కదా, ఫ్యాన్సీగా ఉండేవైతే వేసుకోవడానికి అస్సలు నచ్చరు. ఇలాంటి కాటన్వి సాఫ్ట్ క్లాత్లు అయితే వేసుకోవడానికి బాగా నచ్చుతారు. ఇవైతే మాత్రం మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఇంకా ఎన్ని మనం వెస్ట్రన్ తీసుకున్నా ఎన్ని తీసుకున్నా కూడా సంక్రాంతి అంటే మనకి ట్రెడిషనల్ లుక్ ఉండాల్సిందే కదా. వీళ్ళ కోసం అని చెప్పేసి ఏదైనా ట్రెడిషనల్ తీసుకుందామని లెహంగా కౌంటర్ వైపు అయితే వెళ్ళాము. అక్కడ చూసేసరికి ఇదైతే బాగా నచ్చింది మాకు. ఈ ప్లీట్స్ అన్ని ఉన్నాయి, మగ్గం వర్క్ కూడా ఉందని చెప్పేసి ఇది అయితే బాగా నచ్చింది. కానీ ఏంటంటే ఇది కాస్ట్ అయితే చాలా ఎక్కువ చెప్పారండి, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. ఇంక ఇద్దరికి మనం తీసుకునేసరికి ఫైవ్ సిక్స్ అయిపోతుంది, ఎంత అంత వేస్ట్ అని చెప్పేసి మేము ఏం చేసామంటే కింద శారీ కౌంటర్లోకి వెళ్ళి ఒక శారీ అయితే తీసుకున్నామండి. అదైతే మాకు చాలా లక్కీగా వచ్చింది, మంచిగా ఆఫర్లో వచ్చిందనమాట. పిల్లలు కూడా కంఫర్ట్గా వేసుకుంటారు, లైట్ వెయిట్ ఉంది, చాలా మంచిగా ట్రెడిషనల్గా కూడా ఉంది. అది తీసుకుని ఇంకా దానికి సరిపడా మ్యాచింగ్ అక్కడ ఏదైతే నేను డిజైన్ చూశానో ఆ షాప్లో అదే స్టైల్ స్టిచ్ చేద్దామని అనుకున్నాను అనమాట. దానికి తగ్గట్టుగా మెటీరియల్ అయితే తీసుకున్నాను. మనకి బీడ్స్ అవన్నీ ఉంటాయి కదా, థ్రెడ్ అవన్నీ తీసుకున్నాను. అవన్నీ కలిపి ఒక ఎయిటీ రూపీస్ అయ్యింది, అంతకన్నా ఎక్కువే అవ్వలేదు. ఇదే అండి ఆ శారీ. ఇద్దరికి కదా బ్లౌజ్ పీస్ ఒకరికి ఒక బ్లౌజ్ అవుతుంది, ఇంకొకరికి అయితే సేమ్ కలర్ తీసుకుందామని అనుకున్నాము. కాకపోతే శారీ ఓపెన్ చేసి చూసేసరికి ఏంటంటే మనకి రన్నింగ్లో ఇచ్చారన్నమాట. బ్లౌజు మా కట్టు కట్టు చెంగు అంటాం కదా, కట్టు చెంగు రెండు కలిపి రన్నింగ్లో ఇచ్చేయడం వల్ల మనకి ఏంటంటే ఇద్దరికి కూడా నాకు బ్లౌజ్ ఇందులోనే సరిపోయాయి బ్లౌజెస్కి, ఇంకా వేరేగా తీయాల్సిన అవసరం కూడా లేదనమాట. ఈ రన్నింగ్లో ఇచ్చేయడం వల్ల మొత్తం ప్లెయిన్ ఉంది కనుక ఇద్దరు బ్లౌజులకి కూడా సరిపోయింది. నేనైతే నా వల్ల అవుతుంది, నేను చేయగలను అంటే ఏది కూడా అనవసరంగా డబ్బులైతే ఖర్చు పెట్టనండి. ఇదైతే నాకు నేను చూసిన దానికన్నా కూడా ఎక్కువగా లుక్ అయితే అనిపించింది. అదేంటంటే ఆర్గెన్జా టైప్ క్లాత్ వచ్చిందనమాట. అది అంతగా పిల్లలు ఉంచుకోలేరు కూడా, కంఫర్ట్గా ఉండదు, కొంచెం రఫ్గా ఉంటుంది కనుక గుచ్చుకునే టైప్ ఉంటుంది. కానీ ఇదైతే చాలా సాఫ్ట్గా ఉంది, అందులోనూ మనకి చాలా తక్కువ ప్రైస్లోనే వచ్చింది. స్టిచ్చింగ్ విషయంలోనే కాదండి, ఏదైనా కూడా నా వల్ల అవుతుంది, నేను చేస్తాను, చేయగలను అనుకుంటే నేనైతే అది తప్పకుండా నేనే చేస్తానండి. అనవసరంగా డబ్బులైతే ఖర్చు పెట్టను. నా వీడియోస్ ముందు నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే తప్పకుండా ఈ విషయం తెలిసే ఉంటుంది. ఇంకా శారీలోంచి ప్లెయిన్ పార్ట్ అంతా కూడా ఇలా కట్ చేశానండి. ఇవి రెండింటికి కూడా బ్లౌజులు పనికొస్తాయి. మనం క్లాత్ ఏంటంటే ఎలా పడితే అలా చేయకుండా కొంచెం అడ్జస్ట్గా చేసుకోవాలి. ఫ్రంట్ మనకి కాలర్ టైప్లో వచ్చింది కదండి, మనం చూసిన అక్కడ షాప్లో చూసిన పిక్కి అదే మోడల్లో కుడదామని చెప్పేసి ఇలా నేను కాలర్ షేప్లో, మొత్తం కాలర్ రాదు, జస్ట్ కాలర్ షేప్ మాత్రమే మనకు వస్తుందన్నమాట. పిల్లల మెజర్మెంట్స్ ప్రకారం బాడీ పార్ట్ అయితే పేపర్ కట్ చేసుకొని ఆ బాడీకి తగ్గట్టుగా ఇలా కాలర్ పీస్ అయితే డ్రా చేసుకున్నానండి ఒక పేపర్ పైన. అది యాజ్ it ఈస్గా మనం మనం ఏదైతే క్లాత్ అనుకుంటున్నామో క్లాత్ పైన వేసి మార్క్ చేసాం అనుకుంటే మనకి ఈజీగా మనకి క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, ఎక్కడ చేయాలని కూడా ఈజీగా తెలుస్తుంది అనమాట. నేను అక్కడ చూసిన డిజైన్ ఇంచుమించు ఇలా డ్రా చేద్దామని ఇలా చేశానండి. వేసిన డిజైన్ ప్రకారం ఇలా హ్యాండ్ ఎంబ్రాయిడరీ అయితే చేస్తున్నానండి.
ఫ్రీ హ్యాండ్తోనే వేసేస్తున్నాను.
ఇదేం పెద్ద కష్టం కాదండి, ఎవరైనా చేయొచ్చు, మీరు కూడా చేయొచ్చు. ఒక్కసారి నార్మల్ క్లాత్ పైన ట్రై చేశారనుకోండి ఈజీ అండి, పెద్ద ఏం కాదు. మీకు సూది దారం పట్టుకోవడం వస్తే చాలు, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఇదేం పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు. నేను ఎందుకు చూపిస్తున్నానంటే మీలో కూడా చాలామంది ఇలా ఎవరైనా ట్రై చేస్తారండి, మీ పిల్లలకు కానీ ఎవరికైనా ట్రై చేసుకోండి, మీకు కావచ్చు. ఇలా ట్రై చేస్తే మనకి ఒక తెలియని సాటిస్ఫాక్షన్ వస్తుందన్నమాట. మనం చేసాము అనుకునే ఒక ఫీలింగ్ వస్తుంది. అలాగే మన మనీ కూడా సేవ్ అవుతుంది, మన మైండ్ కూడా మంచిగా యాక్టివ్ అవుతుంది అనమాట. ఇంకా ఇలాంటి మంచి మంచి చెయ్యాలి అనిపిస్తుంది అనమాట. మన మైండ్ ఏంటంటే మనం ఏది చెప్తే అదే, మనం బద్ధకంగా ఉండాలి అని చెప్తే ఓకే నేను ఇలాగే ఉంటాను అనుకుంటుంది. మనం యాక్టివ్గా మంచి మంచిగా చేస్తున్నాం అనుకోండి, అది యాక్టివ్ అవుతుంది అనమాట. మనం ఎలా చేస్తే అది అలాగే తయారవుతుంది. అది మన వల్ల కాదులే, మనం ఏం చేయలేములే అనేది మనకి మనమే ఇంకా డీమోటివేట్ అయిపోతుంటే మనల్ని ఇంకెవరో ఎలా సపోర్ట్ చేస్తారు చెప్పండి. మన మీద మనమే నమ్మకం లేకపోతే మనకి మనమే చక్కగా చేద్దామని ట్రై చేయండి. ఒకసారి ట్రై చేయండి, రాకపోతే ఇంకోసారి ట్రై చేయండి, ఎందుకు రాదు. చేసే వాళ్ళందరూ పెద్ద గొప్ప వాళ్ళేం కాదు కదండి, అందరూ మనలాంటి వాళ్ళే. ఒకటి రెండు సార్లు ట్రై చేస్తేనే కదండి మనకు వస్తుంది లేదు అని తెలిసేది కూడా. ఇంకా డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా షాప్లో చూసేదానికంటే నాకు ఇదే ఇంకా బాగా అనిపించింది. ఒక dress two thousand eight hundred చెప్పారండి. ఇంకా నాకు రెండు డ్రెస్సులు కలిపి థౌజండ్లోనే అయిపోయాయి. ఎందుకంటే శారీ వచ్చేసి seven hundred, two hundred lining, అలాగే మెటీరియల్ ఒక హండ్రెడ్ వేసుకుంటే అటు ఇటుగా మొత్తం కలిపి నాకు థౌజండ్లోనే మొత్తం డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి మా బుడ్డోళ్ళు ఇద్దరు వేసుకున్నారు, చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో కదా. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వీళ్ళిద్దరికీ స్టిచ్ చేసిన తర్వాత మా పాప ఏమో మమ్మీ నాకు కూడా అలాగే సేమ్ స్టిచ్ చేయి వాళ్ళలాగే అని చెప్పింది అనమాట. ముగ్గురం కూడా ఒకేలాంటిది వేసుకుంటాము, చాలా బాగుంటుంది కదా చూడడానికి. నాకు కూడా సేమ్ కలరు సేమ్ డిజైన్ ఉండే శారీ తే మమ్మీ అంది. ఇంకా పిల్లలు అన్న తర్వాత మనం ఆగలేం కదా అండి, మన కోసమైనా మనం ఏమైనా చేయకపోవడం మానేస్తాం, కానీ పిల్లలు అన్న తర్వాత అసలు ఆగం కదా. ఇంకా వెంటనే మళ్ళీ షాప్కి వెళ్ళామన్నమాట. కాకపోతే సేమ్ కలరు సేమ్ డిజైన్ లేదు, ఆ కలర్ ఉంది కానీ సేమ్ డిజైన్లో లేదు. కానీ డిజైన్ ఉంది కదా అని చెప్పేసి సేమ్ డిజైన్లోనే వేరే కలర్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చి గ్రీన్ కలర్ వచ్చిందనమాట. ఇది కూడా లాస్ట్ టైం ఈ డిజైన్ నేను ప్రీ హ్యాండ్తో వేసాను కదండి, కొంచెం ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అలా వచ్చింది. ఈసారి అలా కాకూడదని చెప్పి ముందుగా పేపర్ మీద డ్రా చేసుకుని తర్వాత కార్బన్ పేపర్ పెట్టి ఈ క్లాత్ పైన అయితే డ్రా చేసుకున్నాను అనమాట. ఇంకా రెండోసారి చేసిన దాంట్లో నాకు తెలిసింది ఏంటంటే, ఫస్ట్ ఏంటంటే వాళ్ళకి సెంటర్ పార్ట్ కట్ చేసి తర్వాత కాలర్ అటాచ్ చేసి తర్వాత సెంటర్లో ఉన్నాయి కదా ప్లీట్స్లో పెట్టాను, అవి అటాచ్ చేసి కొంచెం కష్టం ఎక్కువైంది. అలా కాకుండా మనం చేస్తుంటే ఐడియాలు వస్తుంటాయి కదండి, డైరెక్ట్గానే ఫ్రంట్ పార్ట్ పైన ఫస్ట్ ప్లీట్స్ పెట్టుకుని తర్వాత కాలర్ అయితే ఇలా ఈజీగా అటాచ్ చేసుకున్నాను. ఇప్పుడైతే చాలా తొందరగా అయిపోయింది అనమాట. ఒకటి రెండు సార్లు ఏమైనా చేస్తుంటే మనకి ఐడియా వస్తుందండి ఏదైనా కూడా. రాదు రాదు అంటే ఏది రాదు, వస్తుంది ఎందుకు రాదు అనుకుని ట్రై చేస్తే తప్పకుండా వస్తుందన్నమాట. నేనైతే అంతే అండి, స్టిచ్చింగ్ ఒకటే కాదు ప్రతిదీ కూడా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఏదో ఒకటి ట్రై చేస్తేనే కదండి మనకు వస్తుందో రాదో తెలుస్తుంది. మనం ఏదైనా చెయ్యాలి అంటే అందులోనే పర్ఫెక్ట్ అయితేనే చెయ్యాలి అని అనుకోకూడదండి. మనం చేస్తేనే కదండి మనం పర్ఫెక్ట్ అవ్వగలము, చేయకుండా పర్ఫెక్ట్ ఎలా అవుతాము? చేస్తూనే ఉంటే ఆటోమేటిక్గా పర్ఫెక్షన్ అనేది వస్తుంది కదా. ఇంకా మా పాప ఫ్రాక్ కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదా చాలా బాగుంది కదా, యూనిక్గా ఉంది.
ఈ సెంటర్లో కూడా ఏవైనా చిన్న చిన్న బీడ్స్ అవి పెడితే బాగుంటుందో లేదో చూస్తున్నాను. ఎలా ఉంటుంది, చేయమంటారా లేదా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా బీడ్స్ ఏమైనా స్టిచ్ చేయమంటారా లేదా అలాగే ఉంచేయమంటారా? హ్యాండ్స్ అయితే ఇలా బుట్ట అవి పెట్టానండి. నార్మల్గా ఇప్పుడు వస్తున్నాయి కదా ప్లెయిన్ బుట్ట. ఇంకా ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇందులో ఇంకా కొంచెం క్లాత్ మిగిలింది కదండి, అదైతే నేను టాప్ స్టిచ్ చేసుకుందాం అనుకున్నాను. ఇంకా అది కూడా మీకు పూర్తిగా చూపించలేదులేండి, ఎందుకంటే ఇంకా చాలా లెంత్ అయిపోతుంది. నేను ఇంకా దీనికి మొత్తం అంతా స్టిచ్ చేసి రెడీ చేసి ఉంచుకున్నాను. సైడ్స్ అయితే కలపలేదు, సైడ్స్ జాయింట్ చేయకుండా ఉంచేసాను, ఎందుకంటే ఫ్రేమ్ పెట్టడానికి మనకి ఈజీగా ఉంటుందని సైడ్స్ జాయింట్ చేయలేదు. సింపుల్గా ఏదైనా వర్క్ చేసుకుంటాను అనమాట. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పాపవి నేను కలిపి తీసుకున్న ఫొటోస్ అయితే మీకు పోస్ట్ చేస్తానండి. ఇలా మీరు కూడా ఒక సారీ తీసుకొని చక్కగా మీ పిల్లలకి స్టిచ్ చేయండి, లేదంటే మీరు మీ పాప కలిపి ఇలా మదర్ అండ్ డాటర్ డ్రెస్లా కూడా వస్తున్నాయి కదా, అలా స్టిచ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు మోటివేషన్ అండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని ఒక మోటివేషన్ అయితే ఉంటుందండి. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ వాల్యుబుల్ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.